ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేసే వారికి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో అకౌంట్ అనేది ఉంటుంది. అలాగే మీ PF అకౌంట్ ద్వారా EPF కొన్ని రకాల ప్రయోజనాలని కల్పిస్తుంది. అందులో ఒకటి EDLI scheme. ఈ స్కీమ్ ద్వారా ఉచితంగా 7 లక్షల రూపాయల లైఫ్ insurance కవరేజీని పొందవచ్చు. అలాగే దాంతోపాటు మరికొన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మరి అవేమిటో PF ఖాతాదారులు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరి తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, నడండి తెలుసుకుందాం. నా పేరు Jayaramakrishna. Welcome to our channel Rk facts and techlogical. మీరు మీ సాలరీ నుంచి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ EPFకు ప్రతి నెల కొంత మొత్తాన్ని కంట్రిబ్యూట్ చేస్తున్నారా? మీకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థలో అకౌంట్ ఉన్నట్లయితే మీరు ఉచితంగా 7 లక్షల రూపాయలు జీవిత బీమా పొందేందుకు అర్హులు అవుతారు. Employees deposit linked insurance scheme EDLI ద్వారా EPFO ఈ లైఫ్ insurance ను ఉచితంగా అందిస్తుంది. అనుకోని సందర్భంలో PF ఖాతాదారులు ఉద్యోగంలో ఉండగా మరణించినట్లయితే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ సదరు ఖాతాదారు నామినీలు లేదా చట్టపరమైన వారసులకు 7 లక్షల రూపాయల వరకు ఈ బీమా ద్వారా అందిస్తుంది. అయితే అది ఉద్యోగి సర్వీస్ పీరియడ్ చివరి 12 నెలల సాలరీపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా EPF ఖాతాకు ఉద్యోగులు తమ సాలరీ నుంచి ప్రతి నెల 12% కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. దీని ద్వారానే ఉచిత బీమా లభిస్తుంది. మీరు EDLI పథకానికి ఒక్క రూపాయి కూడా ప్రీమియం కట్టాల్సిన అవసరం లేదు. ఇందుకోసం ప్రతి ఉద్యోగి PF వేతనంపై 0.5% చొప్పున కంపెనీ యాజమాన్యాలే చెల్లిస్తాయి. గరిష్టంగా ఒక ఉద్యోగికి 75 రూపాయలు చొప్పున కంపెనీ ప్రీమియం చెల్లిస్తుంది. ఈ ప్రీమియంని ఉద్యోగుల వేతనంపై వేయటానికి లేదు. అలాగే తమ సాలరీ నుంచి కట్ చేయకూడదు. అలాగే మరొక వైపు EDLI పథకానికి EPFO ఇటీవలే కొన్ని కీలక మార్పులు చేసింది. ఒక్కసారి అమలులోకి వస్తే వేలాది మంది PF ఖాతాదారులకి అదనపు బెనిఫిట్స్ అనేవి లభిస్తాయి. ఆ బెనిఫిట్స్ ఏమిటంటే, మీకు PF ఖాతా ఉన్నట్లయితే అందులో జమ చేసే డబ్బులకు ఆదాయపు పన్ను మినహాయింపు ఉంటుంది. IT యాక్ట్లోని సెక్షన్ 80C ప్రకారం ఏడాదికి 1.50 లక్షల వరకు మినహాయింపు కోరవచ్చు.
అయితే పాత పన్ను విధానం ఎంచుకున్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అలాగే పీఎఫ్ అకౌంట్లో జమ అయ్యే డబ్బులకు EPFO వడ్డీ ఇస్తుంది. ఇలా వచ్చే వడ్డీ ఆదాయానికి కూడా ఎలాంటి పన్ను ఉండదు. దీంతో పాటు పీఎఫ్ మెచ్యూరిటీ, పీఎఫ్ ఖాతా మెచ్యూరిటీ డబ్బులపైన కూడా ట్యాక్స్ ఉండదు. చేతికి వచ్చే డబ్బుల మొత్తానికి ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. పీఎఫ్ చందాదారు పదవి విరమణ తర్వాత పెన్షన్ వస్తుంది. ఒకవేళ చందాదారు మరణిస్తే వారి కుటుంబ సభ్యులకు పెన్షన్ అందిస్తారు. అలాగే పీఎఫ్ ఖాతా నుంచి ముందస్తుగా కొంత డబ్బుని కూడా విత్డ్రా చేసుకోవచ్చు. ఇంటి నిర్మాణం, వైద్యం, విద్య, పెళ్లి వంటి కార్యక్రమాలకు డబ్బులు ఇస్తారు. అలాగే పీఎఫ్ ఖాతాలో ఉండే డబ్బులకు ప్రతి ఏడాది వడ్డీ లభిస్తుంది. ప్రస్తుతం పీఎఫ్ ఖాతా వడ్డీ 8.25%గా ఉంది. ఇక్కడ మీకు ఒక కాంపౌండింగ్ మ్యాజిక్ అనేది కనిపిస్తుంది. అదేమిటంటే మీ వడ్డీ పైన కూడా వడ్డీ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి అర్థమైంది కదా, నేను మీకు ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీకు నచ్చితే లైక్ చేయటం, అలాగే మరికొంతమందికి షేర్ చేయటం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని అప్డేటెడ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all, thank you for watching. జై హింద్.